నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.
నెల్లూరు జిల్లా కలువాయి మండలం దాసరిపల్లి నుండి మొదటిగా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తన ఎన్నికల ప్రచారాన్ని కుమార్తె లక్ష్మీ సాయి ప్రియతో కలిసి ప్రచారాన్ని మొదలుపెట్టారు. ముందుగా ఆయన దాసరపల్లి గ్రామంలో టీడీపీ పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా దాసరపల్లి గ్రామంలోని మహిళలు కురుగొండ్లకు హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం కురుగొండ్ల రామకృష్ణ టీడీపీ నేతలతో కలిసి ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలోని కలువాయి మండలం దాసరిపల్లి నుంచి ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెట్టడం తన ఆనవాయితీగా తెలిపారు. రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీ పాలన కోసం ఎదురు చూస్తున్నారని, సూపర్ సిక్స్ పథకాల ద్వారా రాష్ట్రాన్ని చంద్రబాబు అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తారని తెలిపారు. వైసీపీ పాలనలో రాష్ట్రం అభివృద్ధిలో ఇరవై ఏళ్లు వెనుకబడిందని మండిపడ్డారు. ఈ ప్రచారంలో కురుగొండ్ల రామకృష్ణతో పాటు కుమార్తె లక్ష్మీ సాయిప్రియ, టీడీపీ పరిశీలకులు జెన్ని రమణయ్య, మండల కన్వీనర్ వెంకటేశ్వర నాయుడు, ప్రధాన కార్యదర్శి జగదల్ నాయుడు, వీరితో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామకృష్ణన్న జననాయకుడై కదిలిండన్న, టీడీపీ రథసారథులై జనమంతా కలసి రండన్న. అమరావతి పోరాటం అడ్డొచ్చిన ఆగదు యుద్ధం, ముందుండి నడిపినాది టీడీపీ రథసారథులై జనమంతా కలసి రండన్న. సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, దగదగ మెరిసే పిడుగై అడుగై.
దాసరపల్లికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా జనసేన పార్టీ సోదరి సోదరిమణులు అందరికి కూడా, పత్రికా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరి సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఆనవాయితీ ప్రకారం ప్రతి ఎలక్షన్లో కూడా పెంచలకోన పెంచల నరసింహస్వామిని దర్శనం చేసుకొని మరుసటి రోజు ఉదయంతోనే దాసరపల్లి నుంచి మేము ప్రచారం ప్రతి సంవత్సరం కూడా ప్రారంభించేవాళ్ళం. గతంలో రెండు వేల తొమ్మిది నుంచి కూడా. అందులో భాగంగానే ఈరోజు పెంచలకోనలో నిద్ర చేసి దాసరపల్లికి వచ్చి ప్రచారం ప్రారంభించి ఇరవై నాలుగు ఎలక్షన్ రాబోయే ఎలక్షన్కి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం, అదేవిధంగా అందులో భాగంగానే ప్రచారం కూడా ఈరోజు ప్రారంభించాం. ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే చంద్రబాబు నాయుడు టైంలోనే జరిగాయి. ఎందుకంటే ఆయన దూరదృష్టితో ఆలోచిస్తాడు, ఈ రాష్ట్రం పక్క రాష్ట్రాల కన్నా కూడా బాగుండాలి, సంక్షేమ పథకాలు బాగా ప్రజలకు వెళ్ళాలి, పేదవాళ్ళని పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే చంద్రబాబు నాయుడు ఆలోచన. అందులో భాగంగానే ఇప్పుడు సిక్స్ సూపర్ సక్సెస్ అని చెప్పి పెట్టి సూపర్ సిక్స్ పెట్టి ఈ రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా, అదేవిధంగా పరిశ్రమలు వచ్చే విధంగా, ఇక్కడ మనకి ఏం పరిశ్రమలు లేవు. మన పిల్లలు చదువుకున్న ఈరోజు ఇళ్లల్లో వ్యవసాయం చేసుకుంటాను, లేదు ఖాళీగా తిరగడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కాకుండా దూరదృష్టితో ఆలోచించి రేపు ఏ జిల్లాకు ఆ జిల్లా పరిశ్రమలు తీసుకొచ్చి ఆ ఉపాధ్యాయ విద్యార్థులకు కూడా ఎవరైతే ఎంప్లాయీస్ చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు ఆలోచిస్తూ ఉన్నాడు. మొన్న దురదృష్టం, మొన్న ఓడిపోవడం, ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాం. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎక్కడా కూడా ఏమీ చేయలే. ఆయన లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, అదేవిధంగా గ్రానైట్ మాఫియా, ఇవన్నీ ఈ మాఫియాలు చూసుకోవడం సరిపోతా ఉంది. ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా పది రూపాయలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు ఏమి చెప్పుకొని ప్రజల దగ్గర పోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు.
ప్రజలు అడిగేదానికి మన దగ్గర సమాధానం లేదు అని చెప్పి కూడా వాళ్ళు బాధపడతా ఉన్నారు. కొంతమంది అడిగినటువంటి వాళ్ళు ఆయనకి గిట్టక బయట వచ్చేసారు, అంతే తప్ప మరి ఆయన అభివృద్ధి చేసు ఇంకోటి ఇంకోటి కాదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా దోచుకోవడమే సరిపోయింది. కాబట్టి ఇక్కడైనా ప్రజలందరూ కూడా తెలుసుకుని తెలుగుదేశం ప్రభుత్వంలో ఇళ్ళు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమేమి జరిగాయో ఒకసారి సోదరులందరూ కూడా ఆలోచించుకోవాలా. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి రేపు రాబోయే రోజు మీ ఓటు హక్కుని అభివృద్ధి కోసమే వేయాలని చెప్పని కూడా కోరుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని చెప్పని కూడా సోదరి సోదరులందరూ కూడా మేము చేతులెత్తి దండం పెడుతూ కాళ్ళకి నమస్కారం చేస్తూ మన మార్కు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.